హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం మసాలా వడ ఎలా చేసుకోవాలో చూద్దామండి. పచ్చిపప్పుని ఒక పావు కేజీ, రెండు స్పూన్లు మినపప్పుని నేను నానబెట్టుకున్నానండి ఎయిట్ అవర్స్ ముందు. నానిపోయినాక బాగా కడుక్కొని వితౌట్ వాటర్ గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి నేను గ్రీన్ చిల్లీ, అల్లం, వెల్లిపాయలు యాడ్ చేసుకున్నానండి. బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి రవ్వలాగా, వితౌట్ వాటరే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటున్నానండి నేను. వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలండి, బాగా రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పచ్చాగా. ఇందులోకి నేను ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశానండి. ఇష్టం ఉన్న వాళ్ళు గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు ఈరోజు. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. మనం వడలు వేసే ముందే సాల్ట్ వేసుకోవాలండి, పిండి లూజ్ అవ్వకుండా ఉండాలంటే. ఆనియన్స్లో వాటర్ బయటికి రాకుండా ఉంటుంది, వడలు వేసే ముందే వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసి పిండికి బాగా పట్టించాలండి. మసాలా అంతా బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా మ్యాష్ చేస్తూ కలుపుకోవాలండి. చేత్తోనే ఈజీగా చేసేయచ్చండి వడల్ని బాగా కలుపుకున్నాక. ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా చేస్తున్నాను. లావుగా ఇష్టమున్న వాళ్ళు లావుగా చేసుకోవచ్చండి, పలుచగా చేసుకునే వాళ్ళు పలుచగా చేసుకోవచ్చండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. ఆయిల్ హీట్ అయిందండి. ఇక్కడ నేను పలుచగా చేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. క్రిస్పీనెస్, టెక్స్చర్ బాగుంటాయి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి స్లో ఫ్లేమ్లోనే. చాలా బాగుంటాయండి క్రిస్పీగా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మసాలా వడ రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.